హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. ఈ వీడియోలో అయితే ఆంధ్రప్రదేశ్లోని నివసించే విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలకైతే జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి డబ్బులను అయితే విడుదల చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఎప్పుడు విడుదల చేస్తున్నారు, ఎంత అమౌంట్ను విడుదల చేస్తారు అనేది వీడియోలో అయితే చాలా చక్కగా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. సో ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. జగనన్న అమ్మఒడి ఐదో విడత పథకానికి సంబంధించిన 13,000 రూపాయలను అర్హత పొందిన తల్లుల యొక్క ఖాతాల్లోకి అయితే విడుదల చేయడానికి మన ఏపీ ప్రభుత్వం అయితే ఆల్రెడీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇందులో భాగంగా ప్రతి ఒక్క స్టూడెంట్స్ సంవత్సరానికి హాజరు చూసుకున్నట్టయితే 75% కంపల్సరీగా పిల్లలకైతే ఉండాలి. జగనన్న ఐదో విడత పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు అర్హత పొందిన పిల్లల యొక్క మదర్స్కి అయితే పడాలంటే కంపల్సరీగా పిల్లలకైతే 75% హాజరు అనేది కంపల్సరీగా ఉంటేనే జగనన్న అమ్మఒడి ఐదో విడత పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు అనేది అర్హత పొందిన తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే జమ అవుతాయి. కంపల్సరీగా పిల్లలకైతే హాజరు అనేది చూస్తున్నారు. 70% ఎవరికైతే ఉందో అలాంటి పిల్లలకి మాత్రమే, పిల్లల యొక్క తల్లులకు మాత్రమే జగనన్న అమ్మఒడి ఐదో విడత పథకానికి సంబంధించిన 13,000 రూపాయలను ఫిబ్రవరి నెలలోని అర్హత పొందిన తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులను జమ చేయడానికి మన ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, అమ్మఒడి పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా నేనైతే మీకు తెలియజేస్తాను.